హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయము అంటే 2 10 నిమిషాలు. ఈరోజు ఏంటంటే ఒక మనిషిలో ప్రేరణ కలగాలి, ప్రతి మనిషి ఒక చెట్టులాగా ఎదగాలి అనే యొక్క లక్ష్యమే నా యొక్క ఛానల్. ఎందుకంటే మా ఛానల్ గ్రోత్ అవుతున్నది, అంతేకాకుండా మానిటైజేషన్లో ఉన్న అయింది. ఎంతోమంది వ్యూవర్స్ మాకు అంత ఎంకరేజ్మెంట్ చేస్తారు. అందులో ఈమె కూడా ఒక మాకు వ్యూవర్స్ మరియు మా చిన్న తాత కోడలు అన్నమాట. వెన్నమల్ల రాములు ఏ వీళ్ళ మామ పేరు. ఇంట్లోనే దాదాపుగా కొన్ని సంవత్సరాల వరకు ఆయుర్వేదం నిలిచింది, ఎంతో మందిని బాగు చేశారు. అదే కాకుండా ఎన్నో కష్టాల నుంచి శ్రమించి మా చిన్న తాతలు, మా వారసులు, మా అమ్మమ్మలు, మా నానమ్మల నుంచి నేను నేర్చుకున్న ఒక విద్య మరియు మా గురువు గారు నేర్పించిన ఒక ఆయుర్వేదం ఒక సిద్ధనాగార్జున పీఠ దయాదాక్షలతోని ఈ సమాజంలో మీ ముందుకు వచ్చిందండి. అయితే ఇవాళ ఏంటంటే ఈమె వెన్నమల్ల విమలమ్మ మరియు వీళ్ళ భర్త పేరు వెన్నమల్ల అబ్బులు. ఈమె కోరిక ఏంటంటే ఈ చెట్టాట వాళ్ళ తల్లిగారిని కని తెచ్చుకున్నదట. ఎక్కడ మీ తల్లిగారు, మీ పేరేం పేరు?
మాది గోపాలగిరి అండి. మా మామగారిది మాటేడు.
మీ తల్లిగారు మాటేడు.
మాటేడు. అయితే మా తాతయ్య, మా నాన్న ఈ చెట్లను తెచ్చి మంచిగా ఈ మొక్కలను పెద్దగా చేసి కాయలు కూడా చేసిండు.
Very good.
మంచి కాయలను చేసి మా నాన్న చనిపోయిండండి. చనిపోతే మా నాన్న గుర్తుండాలని ఈ కాయలను పెంచుకున్నాం.
Very good. చూడండి, వీళ్ళ నాన్న జరిగిపోతే, వీళ్ళ అమ్మ నాన్న జరిగిపోతే వాస్తవంగా ఈ స్థలంలో ఈ చెట్టు పెట్టిందండి. ఇది రామతులసి చెట్టు, రామసీతాఫలం చెట్టు. దాదాపుగా రామ సీతాఫలం చెట్టు అనేది ఇది అమూల్యమైన శక్తి, మన బాధపడకు. అయితే మరి ఏ చెట్టు దేనికి ఉపయోగపడుతుంది?
తినటానికి పనిచేస్తుంది, మందు చెట్లకు పనిచేస్తుంది.
ఏ వ్యాధులకు పనిచేస్తుంది?
ఏ వ్యాధులకు, ప్రతి ఒక్క దానికి పనిచేస్తుంది.
నీకు ఎవరు చెప్పారు ఆ వ్యాధుల గురించి?
మా సార్ చెప్పిండండి. హైదరాబాద్ నుంచి ఒక చెట్టు పండు తెచ్చిండు. ఇది దేనికి పనిచేస్తుంది సార్ అంటే, ఇది తింటే ఆరోగ్యానికి మంచిదమ్మా, ఇది రామ తులసి పండు, ఇది ప్రతి చెట్టు కూడా పెట్టుకోవాలి. ఈ చెట్టును మనం పండ్లు తింటే ఆరోగ్యానికి మంచిది, మనం ఇది తింటే దేనికైనా మంచిదమ్మా, ఉపయోగపడుతుంది అని చెప్పారు.
ఇప్పుడు నువ్వు దేనికి మందు తయారు చేస్తున్నావు అది?
మాకు దుడ్డ ఉందండి ఒకటి. మా దుడ్డకు కొంచెం బెందుల్లాగా వచ్చింది. ఆ బెందుల్లాగా వస్తే ఇక్కడ పత్తపురం నుంచి మా అల్లుడు ఉన్నాడు. ఆ అల్లుడు గిట్లా బెందులైంది అయ్యా అంటే ఒక మందు చెట్టు పంపించిండు. 3 తీర్ల మందు చెట్టు అండి ఇది.
అయితే నూరి చలిగంజి అది 3 రోజుల కంచి కుప్ప చేసిందండి.
ఓకే.
చలిగంజి అది. చలిగంజి నుంచి అది నూరి అందులో కలిపి 3 రోజులు మక్కినాక గొట్టం పెట్టి నోట్లో పోయాలటండి.
Very good. వాళ్ళు ఇచ్చిన 3 మందులు మరి ఇది కలిపినావా?
ఇది కలిపిన.
చూడండి ఇది అండి. అంటే ఇది మంచిదేనా?
మంచిదండి,
అయితే నేను కొంచెం ఆలోచిస్తానండి, ఎందుకంటే మా చిన్నమ్మ అయినా కానీ ఒక దాత. మొన్ననే వీళ్ళ మనవరాలు బర్త్డే సందర్భంగా చిన్న చెట్టు కూడా పెట్టారు. ఎల్లుండి మా జరగబోయే 2025 జనవరి 26వ తారీఖున అమోఘమైన ఒక పెద్ద ఏది చెట్ల పెంపకంలో చెట్టు పెట్టుంటున్నాం. వీళ్ళ చెట్టు ఒక రామతుల చెట్టు ఇస్తారా ఒకటి?
ఇస్తామండి.
అయితే ఇయ్యంగా చూయించు. ఇది మొత్తం చూడండి, అక్కడ పెద్ద చెట్టు ఉన్నది, రామ సీతాఫల చెట్టు. ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడి నుంచి తెచ్చిర్రో ఏం కథ కానీ ఈ రామ సీతాఫలం చెట్టు అనేది దాదాపుగా ఈ చెట్టుకు ఉండవలసిన యొక్క హరిత పదార్థం నుంచి ఈ సూర్యకిరణాలు కనుక ఈ చెట్టు కనుక పడితే ఇందులో హరిత పదార్థం నుంచి దీని నుంచి వచ్చిన ఒక అమూల్యమైన శక్తివంతమైన కిరణాలతోని చుట్టూ దాదాపుగా కొన్ని మీటర్ల వరకు క్యాన్సర్ కణాలు కానీ, ఏ వ్యాధులు కానీ, చర్మ క్యాన్సర్ కానీ, చర్మకు సంబంధించిన వ్యాధులు కానీ దూరం అయిపోతాయండి. అందుకే వీళ్ళ బాబాయ్ ఎవరో ఇచ్చిన మందు చెట్టును ఏం చేసిర్రు, నల్లని తెల్లని బియ్యం దూరం పెట్టినాక తెల్లని బియ్యంలోని నానబెట్టారు. ఏ అమూల్యమైన శక్తిమైనమైనా ఆ బియ్యాన్ని ఆ కడిగిన నీళ్ళ ద్రవంలో ఈ మందు చెట్టు నానబెట్టి ఈ చెట్టు కలపమన్నారట. ఎందుకో ఇది వాస్తవం. అందుకే ఈ బర్త్డేలో కానీ నేను ఇంతవరకు ఈ యొక్క రామసీతాఫలం చెట్టు కొద్దిగా పరిచయం చేయించిన, ఎంతో మందికి పరిచయం చేయించిన, ఎంతో మందికి ప్రవేశపెట్టిన క్యాన్సర్ విషయాలు అవి అంతరించిపోయినాయి. ఎవరికైనా ఏ వ్యాధికైనా చర్మ వ్యాధులైనా ఏదైనా కానీ చేసుకోండి. అంతేకాకుండా మీ అమ్మ నాన్న గుర్తుగా ఈ చెట్టు పెట్టినావు.
చెట్టును పెంచుతాను మనవరాలు
నీ మనవరాలు ఉన్నారు కదా, నీ కొడుకు గుర్తుగా, నీ బిడ్డ గుర్తుగా, నీ మనవరాలు గుర్తుగా వంశవృద్ధి జరుగుతుంది కూడా. మా ఊరికి చెట్టు అయితే ఇస్తాం, మన ఊరికి ఇస్తాం కదా.
ఇస్తానండి.
ఇది అండి ప్రతిలో స్ఫూర్తి రావాలి.
వందనాలు.
ఒకటేనండి, ఈమెలాగానే ఎవరు శుభం జరిగినా అశుభం జరిగినా ఈ జనవరి 26వ తారీఖు వరకు ఎవరైనా కానీ మాకు చెట్టు కనుక ఇస్తే రోడ్డెమ్మడి కానీ దేవస్థానం పక్కన మేము పెడదాం సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క సామ్రాజ్యాన్ని, ఈ యొక్క ప్రకృతిని ఇలాంటి అమూల్యమైన శక్తితో కనుక ఏది తయారు చేయడానికి మేము వీళ్ళు దీనికి అందరూ మేము నడుం కడతారని మేము ఆశించుకుంటూ మనం తయారు చేయాలి.
అయితే ఇలా 2-3 తీర్ల మందు చెట్లు అండి. ఈ మందుని దంచి మంచిగా ఇలా గంజిలా కలబెట్టాలి.
గంజన కలిపెట్టి పెట్టాలి. ఇది అండి. ఏ మందైనా ఏదైనా మొక్కలే, ఏదైనా చెట్టే, ఎవరు మంది ఇచ్చినా అది ఏది ఇచ్చినా కానీ ఇప్పుడు ప్రకృతికి కానీ ఈ సమాజానికి ప్రపంచానికి ఒకటే.
వైద్యముతోని వస్తుంది, విద్యతోని వస్తుంది, మార్కెట్తోని వస్తుంది అని ఎన్నో ఆశయాలుగా ఎంతో మంది అందులో తీసుకొచ్చి వెరీ గుడ్.
ఇది లేస్తానండి.
చూడండి, ఆ మందును, ఈ మందుని ఇంకా మూడు చెట్ల మందును కలిపి ఆ మూడు చెట్లు కూడా చెప్తాం, ఏం కంగారు పడకండి, ఆ మూడు చెట్లు కూడా చెప్తాం. ఈయనలో వేసి వేసిన ఆ బియ్యం కడిగిన నీళ్ళ గంజిలో పోసినామండి.
గంజిలండి ఇది 3 రోజుల గంజిల ఇది నూరి మందు చెట్టును తయారు చేస్తాను.
చూసినవా? అది తయారు చేసినాం మంచిగా. అక్కడ ఏంది, వరి బియ్యంతో ఒక ద్రవం ఒకటి ఒక మూడు చెట్లు, మరి ఒక ఈ చెట్టు మనిషికి ఎవరికి ఉన్నా కానీ ఆ మూడు చెట్లు కలిసినా కలవకున్నా కానీ ఎవరికైతే చర్మ వ్యాధులు ఏ అయినా కానీ, పశువులకు కానీ ఏదైనా కానీ పురుగు ముట్టిన ఏదైనా కానీ చర్మం దాకా తొలిస్తే ఈ యొక్క రామసీతఫలం చెట్టు కాయైనా దీన్ని మొత్తం కనుక మనం ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అన్ని వ్యాధులు నశించిపోతాయి. ఇది 100% వాస్తవం.
ఇది
పశువులకు మనసు మందు ఓకే అయిందా?
మందు తయారు చేసిందండి.
Very good. అయితే ఇక లాస్ట్ కడబెట్టు. మా లాస్ట్ ఒకటే, నువ్వు కోరుకున్నది ఏం కోరుకుంటున్నావు అమ్మా? వైద్యం అని అందరు నేర్చుకోవచ్చు అంటావా?
అందరు నేర్చుకోవాలి, మంచిగా ఇది పాటించాలండి.
వెరీ గుడ్, అంతేనా? ఓకే, మీ అందరికీ సెలవు తీసుకుంటూ నమస్కారం అండి.
నమస్కారం.